తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికకు కౌంటింగ్ దగ్గర పడుతుండడంతో ఈ మహబూబ్ నగర్లో కూడా స్థానికంగా మా పార్టీ ఖచ్చితంగా విజయ తీరాలకు చేరుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి అధికారం చేజిక్కించబోతుందంటూ కూడా ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. వాళ్ళతోటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే.
గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ పార్టీ కూడా గెలుస్తుంది అంటూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. డీకేఆర్ను కూడా ప్రెస్ మీట్లు పెట్టి కూడా చెప్తా ఉంది. ఇక్కడ కాంగ్రెస్ విజయావకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఖచ్చితంగా భారీ మెజారిటీతోనే మన వంశీచంద్ రెడ్డి గారు గెలుస్తారన్న. ఇవన్నీ ఊహాగానాలు మాత్రమే. ఏంటంటే కొంతమంది అలచల్ అలచల్ చేయడం జరుగుతుంది, కానీ వాస్తవంగా చాప కింద నీరులాగా కాంగ్రెస్ పార్టీ దూసుకుపోయింది. ఖచ్చితంగా ఘన మెజార్టీ మాత్రం ఖచ్చితంగా 50,000 మెజార్టీ నుంచి 1,00,000 మెజార్టీ వరకు ఖచ్చితంగా గెలుస్తాడు. ఇది 100% మనకు పబ్లిక్ న్యూస్. ఏదో కొంతమంది పిల్లలు దాన్ని నేను బీజేపీ బీజేపీ అని అలచల్ చేయడం జరుగుతుంది, కానీ అటువంటిదైతే 99 100% మాత్రం లేదు. ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి గారే ఖచ్చితంగా గెలుస్తారు.
అయితే ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు విషయానికి వస్తే త్రిముఖ పోరు ఉంటుందని మొదటి నుంచి భావించినప్పటికీ ఓటింగ్ డే వచ్చేసరికి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా బీజేపీ వైపు కూడా మళ్ళీ రని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మధ్యాహ్నం నుండి కూడా ఓటింగ్ సరళి మొత్తం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మొత్తం బీజేపీకి మళ్లించారనే ఒక పెద్ద ఊహాగానాలతోటి కూడా కాంగ్రెస్ శ్రేణులు కూడా డీలా పడ్డారనే ఒక ఊహాగానాలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈసారి బంపర్ మెజార్టీతోటి కూడా డీకేఆర్న గెలుస్తుందని కూడా అంటున్నారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు కూడా దానిని ఎట్లా ధీటుగా ఎదుర్కొన్నారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి వలసలు పోయిండ్రు అనేది మాత్రం ఇది వాస్తవమే. కానీ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం యథావిధిగా ఎట్లా ఉన్నారో ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్కి వేసిండ్రు. ఇంకోటి బీఆర్ఎస్ వాళ్ళు చీలిపోయారు. చీలిపోయి కొంతమంది బీజేపీకి వేసారు, కొంతమందిని మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మా వైపే ఉంటుంది.
అయితే ఇక్కడ 10 ఏళ్ల పాటు అధికారం సాధించినా కానీ లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళ చేతులు ఎత్తేయడం వాళ్ళ అసమర్థతకు గురి చేస్తుందా, లేకపోతే వాళ్ళ అధినాయకత్వము వెనకడుగేసిందంటారా?
ఖచ్చితంగా వాళ్ళ అసమర్థతనే. ఎందుకంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అదే విధంగా ఉంది. కాబట్టి వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు కానీ, చేసినటువంటి నమ్మకం లేనటువంటి మాటలు కానీ, వీటి వలన వాళ్ళ దగ్గర ఎవరు జనాలు కూడా పోవడం లేదు. ఓ మార్పు కోరుకున్నారు. ఆ మార్పుకు నాందిగా కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని కాంగ్రెస్ పార్టీకి ఘన విజయాన్ని ఇచ్చారు సార్.
అయితే మరి ఈసారి బీఆర్ఎస్కు ఓటింగ్ సరళి రాకపోవడము వాళ్ళ పరిపాలన 10 ఏళ్ల నుండి ఎలాంటి అభివృద్ధి సాధించిందంటారు?
ఏమీ అభివృద్ధి లేదు. ఖాళీ ఉదాహరణకు మా గ్రామం తీసుకున్నా కూడా మా గ్రామంలో ఏం అభివృద్ధి లేదు, పింఛన్స్ లేవు, చాలామంది బాధతో ఉన్నారు. ఇంకోటి ఎక్కడంటే ఇక్కడ ఖాళీ కొన్ని సీసీ రోడ్లు మాత్రమే వేసారు. వేస్ట్గా భావించుకొని ఇంకా పబ్లిక్ లోపలికి దూసుకుపోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది. ఏంటంటే ఆ పార్టీ ఉన్నా కూడా అబద్ధాల కోరి, అంటే ఒక అబద్ధం చెప్పి దాన్ని కమ్ముకపోయేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా జనాలు దాన్ని గ్రహించి మార్పు కోరుకున్నారు. అందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ దగ్గర వచ్చారు. మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా తన కాండువలను, మన కాంగ్రెస్ పార్టీ జెండాలను భుజాలను మోసుకొని అందరి దగ్గర పోయి తెలియజేసి కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని చేకూర్చారు సార్.
అన్న మీరు చెప్పండి, గత 70 ఏళ్లలో అభివృద్ధి సాధించలేనిది గత 10 ఏళ్ల నుంచే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేసిందని కూడా టీఆర్ఎస్ శ్రేణులు చెప్తా ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది పచ్చి అబద్ధము. ఎందుకంటే మా ఉదాహరణకు మా గ్రామం లోపలనే తీసుకుంటే మాకు అప్పుడు ఇందిరమ్మ ఇండ్ల గృహ పథకం కింద మా గ్రామం లోపల అణగారిన వర్గాలకు అందరికీ కూడా ఒక 70 నుంచి 80 ఇండ్ల వరకు మా అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. ఇప్పుడు వచ్చిన తర్వాత 10 ఏళ్ళ నుంచి ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా మా ఊర్లో ఇవ్వలేదు. అది 10 ఏళ్ళ ముందు స్టార్ట్ చేసిన ఇప్పటివరకు కూడా ఆ ప్రభుత్వం అయిపోయినా కూడా ఎవరు కూడా అలాట్మెంట్ చేయలేదు. అవన్నీ ఉట్టి మాటలు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లలో ఓన్లీ ఇట్లా డైవర్ట్ అయిందన్నది ఓన్లీ లీడర్లు మాత్రమే డైవర్ట్ అయినారు, జనాలు మాత్రం అందరూ ఫిక్స్ అయి ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్కే మేము ఓటేస్తామని ఫిక్స్ అయినరు. ఏదో టీఆర్ఎస్ బీఆర్ఎస్ లీడర్లు మాత్రమే మధ్యాహ్నం నుంచి మేము బీజేపీకి ఏంటంటే ఎవ్వరు కూడా మారే స్థితిలో లేరు. ఎందుకంటే జనాలు ఆల్రెడీ ఫిక్స్ అయినరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు 5 నెలలు అయింది వచ్చి, అతను మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా 10 లక్షల ఆరోగ్యశ్రీ పెట్టడము, ఇలాంటివి ఇంకా స్కీమ్లు 5 స్కీమ్లని అన్నీ అమలు చేస్తాడని నమ్మకము జనాల లోపల గట్టిగా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వము 10 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటుందని జనాలు ఫిక్స్ అయ్యారు. కాబట్టి ఇలాంటి ఏం జరగలేదు, ఖచ్చితంగా వంశన్నకు ఓట్లు పడ్డాయి. 100% అన్న చెప్పినట్లు 1,00,000 నుంచి 1,50,000 మెజార్టీతోటి వంశన్న 100% గెలుస్తాడు.
అయితే ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 6 గ్యారంటీలతోటి మహిళలకు పెద్ద ఎత్తున పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ ఇక్కడ మహిళా అభ్యర్థి డీకేఆర్ నిలబడతో అక్కడ మహిళా అభ్యర్థికి భారీ ఎత్తున పోలైందట, లేకపోతే ఈ పథకాలు ఈ ఎన్నికల్లో పనిచేసినాయట?
మహిళా అభ్యర్థి అయినటువంటి ఈమె డీకేఆర్ నమ్మ గారు కూడా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో మంచి పదవిని అనుభవించిపోయింది. ఆమె కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని ఎలా మోసం చేసింది అనేది కూడా జనాలకు తెలుసు. అందుకోసమని ఈమె అంతకుముందు ఆమె ఉన్నప్పుడు కూడా ఇలాంటివి పార్టీకే ద్రోహం కలిగేటటువంటి పనులు కూడా చేసింది. కాబట్టి ఎవ్వరు కూడా ఆమెని నమ్మే స్థితిలో లేరు. ఆమె మొత్తం ఆమె పొజిషన్ ఏందో ఈ జనాలకు కూడా అర్థమైపోయింది. కాబట్టి ఎలాంటి మహిళలు కూడా ఆమెని యాక్సెప్ట్ చేయలేదు. ఎలాంటి ఓటింపులో కూడా ఆమెకి ఏమి సపోర్ట్ రాలేదు. మా గ్రామం తరపున అయితే 100% మేము వంశన్నకు మంచి లీడ్ ఇచ్చినాము, మంచిగానే వస్తుందని నమ్ముతున్నాం.
అయితే ఈ ఎన్నికల్లో ముఖ్యంగా గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో కూడా బూత్ స్థాయికి వచ్చేసరికి బీజేపీ బలంగా పనిచేసింది. కాంగ్రెస్ శ్రేణులు కూడా ఏ లక్ష్యంతో పనిచేసారు?
మేము 100% 100కు 100కు 200 రెట్టింపుతోటి ఉత్సాహంతో ఎందుకు పనిచేసినామంటే మేము రేవంత్ అన్న అధికారంలో ఉన్నాము, ఇప్పుడు సీఎం ఉన్నాడు రేవంత్ అన్న, మనకు ఇప్పుడు మనం మళ్ళా గెలవడం వల్ల మనకు ఏమేమి వస్తాయనేది రుణమాఫీ లాంటి కొన్ని కొన్ని ముఖ్య ఉద్దేశాలతోటి మేము జనాల లోపల ఖచ్చితంగా చెప్పినాము. అందరు మమ్మల్ని నమ్మిండ్రు. మేమైతే ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి రేవంత్ అన్న ఉన్నాడు, మనకు ఈ 5 ఏళ్ళలో రుణమాఫీ కానీ, మన విద్యార్థులకు ఫీజు రింబర్మెంట్లు కానీ ప్రతి ఒక్క దాంట్లో మనకు ఎప్పటికున్నా సాయం చేస్తాడనే ఉద్దేశంతో జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పినాము. అందరు కూడా మా వెంబడి ఉన్నారు.
ముఖ్యంగా మీరు చెప్పండి, గతంతో 70 ఏళ్ళలో లేని అభివృద్ధి కూడా ఇక్కడ సాధించి గ్రామ స్థాయిలో కూడా అత్యధికంగా ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అభివృద్ధి సాధించినట్టు. ఆ 70 ఏళ్లలో మీరు చూసిన ఈ 70 ఏళ్లలో ఈ 10 ఏళ్లలో తేడా రాజకీయంగా, రాజకీయ పరంగా వ్యక్తుల మధ్య ఎలాంటి తేడా ఉంది? అసలు సంబంధాలు కూడా ఎట్లా ఉన్నాయి ఈ 10 ఏళ్లలో?
10 ఏళ్ల లోపల ఇప్పుడు వాళ్ళన్నది ఇప్పుడు నేనన్నది నేనే గొప్ప అనుకుంటా, నీవన్నది నువ్వే గొప్ప అనుకుంటావు. ఇప్పుడు మాకు మార్పు అనేది జరిగింది కదా, ఎవరు ఎట్లా చేసేది మార్పు అనేది జరిగింది. 10 ఏళ్ళు నువ్వు చేసినా చేసినా అన్నావు కదా, ఏం చేసినావు? ఏం చేసినావు? ఏడ వేసిన కూడా ఆయన ఉండదు. ఇప్పుడు అభివృద్ధి జరిగేదని ఇప్పుడు ఈయన వచ్చిండు, ఈయన వచ్చినాక ఈయన ఏం చేసేది ఇది కూడా చూస్తాం కదా. డీకే అన్నమ్మ చేసిండ్రు, డీకే అన్నమ్మకి వస్తుంది అని నేను చెప్పుకుంటే కాదు, అది జనాలు చెప్పాలి, జనాలు నడుస్తుంది. మాకు కూడా వ్యతిరేకం వచ్చింది. మేము కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో వాడు రేవంత్ రెడ్డి ఉన్నాడో ఆయన దిక్కు మేము సపోర్ట్ చేసుకున్నాం, ఇంకా ఆయన గెలిపించుకున్నాం. ఇప్పుడు జనాలు కూడా ఇప్పుడు మనం నిన్న వంశీ రామచంద్ర రెడ్డి కూడా మేము అందరం కలిసి ఆయనకే సపోర్ట్ చేసుకున్నాం. ఇంకా
అయితే ఊర్లో గ్రామ స్థాయికి వచ్చేసరికి గత 70 ఏళ్ళలో కూడా ఏ పార్టీలో ఉన్నా కానీ వ్యక్తులు ఒక స్నేహ సంబంధం ఉండేది. కానీ ఈ 10 ఏళ్లలో కూడా దీని మధ్య గ్యాప్ వచ్చినట్లు కనిపిస్తలేదా?
గ్యాప్ అయితే వచ్చింది. 70 ఏళ్ళ సంచి చూస్తున్నాను, నేను చూస్తున్నా, నా వయసు బట్టి నాకు 84 ఏళ్ళు ఇప్పుడు. అప్పటి నుండి చూసినా కాంగ్రెస్ వస్తూనే ఉన్నాయి. నేను వచ్చినా నేను పెత్తాలు చేసినా, నీవు వచ్చినా నువ్వు పెత్తాలు చేసినా అనేది
ఏ పార్టీ ఉన్నా కానీ వ్యక్తుల మధ్య మంచి స్నేహ సంబంధం ఉండేది.
కాంగ్రెసే కాంగ్రెసే.
కానీ ఈ 10 ఏళ్ళలో ఎట్లా ఉంది?
ఆ 10 ఏళ్ళ సంది మేము అంటున్నాం కదా, నీ మాట నీ ఎంబడి వచ్చినాం, నా మాట నీ ఎంబడి పోయినాం, మాది మేము జడగొట్టుకొని కూర్చున్నాం అంతే కదా. మాది మేము జడగొట్టుకొని కూర్చున్నాం, మా కళ్ళు తెరిచినాం. ఇప్పుడు మేము జనాలు మాది మేము చేసుకున్నాం. ఇప్పుడు
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి పాలన అయితే ఇప్పుడు మనం నడుస్తుంది. ఇక నిన్న పుట్టంగానే ఇలా సూరగాయ పిల్లగాడు, ఇవాళ పుట్టంగానే రేపైతే సూరగాడు కదా పిల్లగాడు. మంచి పాలన ఉంది, పాలన అయితే నడుస్తుంది. ఇప్పుడు మాకు అందరికీ నడుస్తూనే ఉంది, మంచిగానే ఉండమంతా.
మీరు చెప్పండి, గత 2 రోజుల నుండి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. తెలంగాణ రాజముద్ర మీద కాకతీయ కళాతోరణం, అదేవిధంగా చార్మినార్ లోగోను తీసి కొత్తగా అమరవీరుల స్తూపం పెట్టడం ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్గా ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డదంటే అమరవీరులు అంటే వేలాది మంది చనిపోతేనే తెలంగాణ ఏర్పడ్డది. ఏదో వాళ్ళ కుటుంబంలో ఒకరు చనిపోయింటే ఆ బాధ ఏందో వాళ్ళకి తెలుస్తుండే, అంటే పేర్లతో సహా చెప్పను. కావలిస్తే ఆ ముద్రలో ఏమైందంటే చార్మినార్ కానీ అట్లా వంశపరంగా వచ్చిన కట్టడాలు తప్పిస్తే కాల్స కళాతోరణం పెట్టడం ఓకే, దాంట్లో స్తూపం పెట్టేది. ఇప్పుడు ఏది అమరవీరుల స్తూపం అనేది ఖచ్చితంగా ఉండాల్సింది, అది పెడతారని కూడా అనుకుంటున్నాను. దాంట్లో ఇంకోటి చిన్న చిన్న మిస్టేక్లు, ఇప్పుడు వరి కంకులు ఆ మోడల్ అది వ్యవసాయానికి సంబంధించింది, అలాంటిది ఏమీ లేదు. అది రాజరిక పరిపాలన నుంచి వెళ్ళి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పాలన కాలం వెల్లదీస్తుంది. ఏదో ఒక పథకం పెడుతుంది, ఇస్తాం, కుకాకు బొక్కేసినట్టు ఇస్తాము ఇస్తాం అనుకుంటే పోయి కాలం వెళ్ళదీసుడే కానీ అది ఏది చెయ్యదు. ఏదో తెలంగాణ ఏర్పడ్డది కాబట్టి ఆత్మాభిమానంతోన తెలంగాణను గెలిపించుకోవాలంట అని చెప్పి తప్ప ఇంకొకటి ఏది ఉద్దేశం లేదు. ఇంకొకటి పేదలకు న్యాయం జరగలేదు. ఏదో ఆ రోడ్లో పోతే ఏదో ఇట్లా డెకరేషన్ లాగా ఆడోటి ఈడోటి మెరుగు తప్ప అసలైన అభివృద్ధి అయితే లేదు.
అయితే తెలంగాణ అంటేనే పోరాటాల పురిటిగడ్డ.
అవును,
ఈ పోరాటాల పురిటిగడ్డలో గతంలో బీఆర్ఎస్ అధినాయకత్వం కేసీఆర్ కూడా ఆ తెలంగాణ స్తూపాన్ని అనేది పెట్టకపోవడం, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత సత్వరమే ఆ నిర్ణయం తీసుకోవడము ఇప్పుడు ప్రజల్లో హ్యాపీగా ఉందంటారా?
చాలా సంతోషంగా ఉంది, 100% సంతోషంగా ఉంది. ఇప్పుడు అమరవీరులకు అసలైన నివాళులు ఇప్పుడు అర్పించినట్లు నా దృష్టిలో ఉంది. ఇప్పుడు నిజం జరిగింది. అప్పుడు ఏంటంటే కేసీఆర్ ఒక్కడే కాదు, ఆల్రెడీ తెలంగాణ వ్యాప్తంగా చాలామంది పేదలు నిరుద్యోగులు. మా తెలంగాణ ఏర్పడితే ఏదో చిన్న చిత్క జాబ్ వస్తే మేము బతాం కదా, మాతో పాటు మా కుటుంబం కూడా ఏదో ఇట్లా అన్నం పెట్టిన వాళ్ళం అవుతాను. అస్సలు జరిగింది న్యాయం మొత్తం అదే, వాళ్ళకి అన్యాయం జరిగింది మొత్తం మీద. అది ఇప్పుడు స్తూపం, అది ఏమంటారు, స్తూపం పెట్టడము స్నేహానంలో మంచి ఇంపార్టెంట్. అది 100కు 100% సక్సెస్ అయిందని కూడా నేను అనుకుంటున్నాను.
మీరు చెప్పండి, గత కొన్ని రోజులుగా హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జాక్పాట్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి అయ్యిండు, ఇక్కడ ఏమి అభివృద్ధి సాధించలేడు, ఆయన కొన్నాళ్ళ ముచ్చటే ఈ సీఎం పదవి అంటూ కూడా విమర్శిస్తున్నారు. ఎట్లా అంటారు?
రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడు. హరీష్ రావు చెప్పేది మొత్తం అబద్ధాలు. ఏమంటే మొత్తం అబద్ధాలు నిజం చెప్పినట్లు మాట్లాడతాడు అంతే తప్ప రేవంత్ రెడ్డి ఖచ్చితంగా న్యాయం చేస్తాడు,
అయితే ఇక్కడ స్థానికంగా ఉండే రేవంత్ రెడ్డి ఇక్కడ సీఎం అవ్వడం పట్ల ఇక్కడ రాబోయే రోజుల్లో కూడా మహబూబ్ నగర్ అభివృద్ధి చేస్తాడట.
ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడని మా వంశీచంద్ రెడ్డి ఫుల్ భారీ మెజారిటీ తోటి గెలుస్తున్నాడు ఇక్కడ ఎంపీ. రేవంత్ రెడ్డి మామనార్ సీఎం కనుక ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ కేసీఆర్ ఎట్లా చేసుకున్నారో వాళ్ళ నియోజకవర్గం దిక్కు ఇక్కడ ఇట్లా మా సీఎం ఇట్లా ఇక్కడ మొత్తం అభివృద్ధి మంచిగా చేస్తాడు,
అయితే 70 ఏళ్లలో రాని మహబూబ్ నగర్కి అదృష్టం ఈసారి సీఎం రేవంత్ రెడ్డితో ఇక్కడ అదృష్టం వచ్చింది. ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఈ అంశం కూడా పనిచేసిందటరా?
ఖచ్చితంగా పనిచేసింది. ఈ రేవంత్ రెడ్డి ఇక్కడ మామనారు నియోజకవర్గం బిడ్డ కాబట్టి ఖచ్చితంగా పనిచేసింది. ఖచ్చితంగా భారీ మెజారిటీతో వంశీచంద్ రెడ్డి గెలుస్తున్నాడు.
టీఆర్ఎస్ పార్టీ రావడం కారణం ఏంటంటే తెలంగాణ ఉద్యమం గురించి మాత్రమే వచ్చింది. ఆ తర్వాత వచ్చినా కూడా వాళ్ళు నిభాయించుకోలేకపోయిండ్రు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తగిన పని చేస్తుంది, పేదల సాధల చూస్తుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పని చేస్తుందని మా అందరు కూడా.
మీరు ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ నుంచి ఏ విధంగా ఎదుర్కొన్నారు పార్టీ అధికారంలోకి రావడానికి?
బీఆర్ఎస్ని ఏ విధంగా ఎదుర్కొన్నామంటే తెలంగాణ ఏర్పాటు కొరకు మాత్రమే ఎదుర్కొన్నాం. కానీ ఇంత వీళ్ళు దౌర్జన్యం చేస్తారని అనుకోలేము. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణ జనాలు టీఆర్ఎస్కు బుద్ధి చెప్పిండ్రు.
ఆ విధంగా మేము దాదాపు మేము కాంగ్రెస్ పార్టీ, మా తెలివి వచ్చినప్పటి కూడా మేము కాంగ్రెస్ పార్టీ కాబట్టి తెలంగాణ ఉద్యమం గురించి కాబట్టి అది ఏర్పాటు చేసుకున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ప్రజలకందరికి న్యాయం చేస్తుందా?
ఖచ్చితంగా న్యాయం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా న్యాయం చేస్తుంది.
చేస్తారు, చేపించుకోవాలి, మేము చేపించుకోవాలి.
అయితే 10 ఏళ్లలో లేని రైతుల కష్టాలు ఈ 2-3 రోజుల్లో కూడా మళ్ళా చెప్పులు పెట్టుడు, కుండలు పెట్టుడు రోడ్ల మీద మళ్ళా కనిపిస్తూ ఉన్నాయి కదా, దాన్ని ఎట్లా
న్యాయం ఇంటికి వచ్చేస్తారా?
అట్లా అంట ఆ విధంగా అంటే వీళ్ళు చేసిన పనికి కాబట్టి ఆ విధంగా చెప్పులు పెట్టడం జరుగుతున్నది.
చెప్తారు?
బీఆర్ఎస్లు పెట్టిస్తాం,
బీఆర్ఎస్ వాళ్ళు చేసిన దాని గురించి కాబట్టి వీళ్ళు రైతులు ఇప్పుడు చెప్పులు పెట్టి లైన్లు కట్టడానికి వస్తున్నారు.
కావాలని పెట్టిస్తాం.
వాళ్ళు కూడా అనిపించవచ్చు కదా, ఇప్పుడు ఎదురు
వాళ్ళు కావాలని చెప్పిస్తారు,
అంటే ప్రభుత్వాన్ని చెడ్డ చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు అంటారు.
పార్టీ వాళ్ళు కూడా అనిపించవచ్చు కదా.
చెడగొట్టాలనే ప్లాన్ తప్ప వాళ్ళ దగ్గర వేరే దృష్టి లేదు.
ఇప్పుడు ఈ 5 ఏళ్లలో కూడా ఈ రేవంత్ రెడ్డి పరిపాలన సాగిస్తాడట, లేకపోతే ప్రభుత్వం కూలిపోతుందట?
5 ఏళ్ళు కాదు, రాబోయే 5 ఏళ్ళు కూడా 10 సంవత్సరాలు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పాలన ఇది.